హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, హెమ్మింగ్ స్టిచ్ అనేది ఎంత నీట్గా ఎలా కరెక్ట్గా ఒక లైన్ లాగా ఉందో. ఇలా రావాలి అంటే మనం మెడ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, చంక దగ్గర ముడతలు రాకుండా షోల్డర్ జారకుండా మనం మెడ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అసలు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే కటింగ్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. బ్లౌజ్ని కట్ చేశాక ఇక్కడ క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్లోంచి మెడ పీస్ని, నడుం బెల్ట్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, షేప్ బెల్ట్కి ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ని ఎలా మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఇలా బోలెడన్ని టిప్స్తో స్టిచ్చింగ్లోకి వెళ్దామా ఫ్రెండ్స్. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ వెడల్పు ఉండాలి, ఖచ్చితంగా రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఏముందిలే అని అలాగే తీసుకోవద్దు, కరెక్ట్గా రెండు ఇంచెస్ ఉండాలి. మనం ఫోల్డ్ చేసినప్పుడు పావు ఇంచు తగ్గుతుంది, ఒకటి ముప్పావు ఇంచెస్కి ఇలా మెడ పీస్ కోసం క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. మామూలుగా మనం బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కట్ చేస్తాం కదా, ఆ పీస్ అయినా తీసుకోవచ్చు. నాకు ఇలా ఎక్స్ట్రా మనకి క్రాస్ వచ్చింది కదా కట్ చేసేటప్పుడు, ఆ క్రాస్ పీస్లోంచి నేను ఇలా క్రింది వైపు నడుం బెల్ట్కి అయితే తీసుకున్నాను. అలాగే హుక్స్ బెల్ట్కి, కాజా బెల్ట్కి ఇలా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. మూడున్నర ఇంచెస్ లేదా నాలుగు ఇంచెస్ వెడల్పు ఉండేలా కాజా బెల్ట్ కోసం ఈ విధంగా క్లాత్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇది కాజా బెల్ట్ కోసం. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా ఇలా క్లాత్ని తీసుకొని అంతవరకు కట్ చేసుకోవాలి. మనం సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని రెడీ చేశాను. ఇక్కడ మెడ పీస్ కోసం నాకు క్లాత్ అయితే సఫిషియెంట్గా ఉంది, అందువల్ల ఇక్కడ షేప్ బెల్ట్ కోసం ఇంకొక లేయర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ వస్తుంది షేప్ బెల్ట్కి. ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ కోసం క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ క్లాత్ ఉంది కాబట్టి ఈ ఫోల్డింగ్ సైడు మనం మెడ పీస్ కోసం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్లాత్ నాకు సఫిషియెంట్గా ఉంది కాబట్టి కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ పీస్ తీసుకోవాలి. నేను మూడున్నర ఇంచెస్కి ముందు రెడీ చేసుకున్నాను కదా, క్లాత్ ఉంది కాబట్టి ఇలా నాలుగు ఇంచెస్కి కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా నీట్గా కాజా బెల్ట్ అయితే రెడీ అవుతుంది.
పీస్ ఉంది కాబట్టి నేను నాలుగు ఇంచెస్ పీస్ తీసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ సైడ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. క్రాస్ ఎక్కడ ఉందో చూసుకొని క్రాస్గా ఉన్న సైడు ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా ప్రతి పీస్ కరెక్ట్గా ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండాలి. ఇలా నీట్గా లైన్స్ని డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేసి మనం మెడ పీస్ కోసం, హుక్స్ బెల్ట్కి, కాజా బెల్ట్ కోసం అలా రెడీ చేయకూడదు. ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఇక్కడ క్లాత్ కొంచెం మిగిలిందనుకోండి, షేప్ బెల్ట్కి ఇంకొక లేయర్ వేసుకోవచ్చు. ప్రతి క్రాస్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండాలి. ఇలా లైన్ని డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకున్నారనుకోండి, అన్ని క్రాస్ పీసెస్ ఒకే వెడల్పుతో ఉంటాయి. మనం స్టిచ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే రెండు వైపులా చివర్లు ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా క్రాస్ అనేది నీట్గా ఉండాలి, ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. ఈ జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా సాగాలి అంటే క్రాస్ పీస్ని ఖచ్చితంగా క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా అన్ని క్రాస్ పీసెస్ని ఇలా క్రాస్గా రెడీ చేసుకోవాలి. ఇలా మన బ్లౌజ్కి ఏమేమి కావాలో అంటే క్రింది వైపు నడుం బెల్ట్, హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్, అలాగే మెడ పీస్ కోసం ఇలా క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఈ క్లాత్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. ఫస్ట్ అయితే నడుం బెల్ట్ కోసం రెండు పీసెస్ తీసుకున్నాను. ఆ రెండు పీసెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ జాయింట్స్ దగ్గర క్లాత్ని రెండు వైపులా సమానంగా వచ్చేలా నెయిల్తో ఇలా రబ్ చేసుకొని క్రింది వైపున పావించి ఖర్చుతో ఇలా ఫోల్డ్ చేసి మనం నడుం బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మనకి ఖర్చుతో సహా ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నడుం దగ్గర ఎంత పొడవు అయితే ఉంటుందో అదే పొడవుతో ఇలా నడుం బెల్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్కి రెడీ చేసుకున్నాను కదా, ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అలాగే ఇక్కడ కాజా బెల్ట్ కరెక్ట్గా ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి స్టిచ్ వేయాల్సిన పని లేదు. పై వైపున క్రింది వైపున నీట్గా ఇలా ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీసెస్ అన్నిటిని రెడీ చేసుకున్నాం కదా. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని క్రాస్ పీసెస్ని ఇలా క్రాస్గా యాడ్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ని ఇలా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకుంటే మనం స్టిచ్ చేసి కట్ చేస్తాం కదా, కట్ చేసినప్పుడు ఈ జాయింట్స్ దగ్గర ఓపెన్ అవ్వకుండా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఇలా యాడ్ చేశాక ఖర్చు దగ్గర రెండు వైపులా కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మనం మెడ పీస్ని రెడీ చేశాక ఈ జాయింట్స్ దగ్గర ఈ వేస్ట్ క్లాత్ని నీట్గా కట్ చేసేసి ఇక్కడ జాయింట్ వేసినప్పుడు మనకి ఖర్చు క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని రెండు వైపులా సమానంగా నెయిల్తో రబ్ చేసుకోవాలి.
లేదంటే మెడ పీస్ని స్టిచ్ చేసినప్పుడు ఈ నెక్ దగ్గర కొంచెం ఉబ్బెత్తుగా ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఈ జాయింట్స్ దగ్గర క్లాత్ని ఇలా నెయిల్తో రెండు వైపులా ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా మెడ పీస్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, నడుం బెల్ట్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని నెక్స్ట్ బ్లౌజ్ని స్టిచ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ ఇక్కడ నాకు బ్లౌజ్కి జాయింట్స్ లేవు కాబట్టి నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఫస్ట్ మీకు జాయింట్స్ ఉంటే జాయింట్స్ని వేసుకున్న తర్వాతే ఈ క్లోత్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్ నుంచే జాయింట్స్ వేసుకోవాలి కాబట్టి ఫస్ట్ బ్లౌజ్కి ఏదైనా జాయింట్స్ ఉంటే జాయింట్స్ని వేసుకున్న తర్వాత నెక్స్ట్ మెడ పీస్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, నడుం పట్టీని ఇవన్నీ రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ క్రింది వైపున ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకొని పై వైపున ఇంకొక కుట్టు వేసుకోవాలి. నేనైతే ఇలా నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. మీరు డాట్స్ని స్టిచ్ వేసుకునైనా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేను ఇలా నేర్చుకున్నాను, నాకు ఇలానే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిన మెథడ్లో స్టిచ్ వేసుకోండి. బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా వస్తే చాలు. ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని రెండు వైపులా డాట్ హైట్ వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి వచ్చేలా ఇలా రెండు వైపులా డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. క్లాత్ని మధ్యలోకి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా ఫస్ట్ చివర రఫ్ స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా ఫస్ట్ చివర రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసుకుందాం. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ నుంచి నడుం లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లూజింగ్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని రెండు వైపులా బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆరు ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు వైపులా ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను ఫోల్డింగ్ సైడ్. అలాగే మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి కూడా చెక్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ డాట్స్ని నేను కటింగ్ చేసేటప్పుడే నీట్గా డ్రా చేసి చూపించాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్ కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ ఉందనుకోండి, హైట్ అలాగే వెడల్పు తక్కువ తీసుకోండి. ఈ క్లయింట్ వచ్చేసి ప్యాడెడ్ బ్రా వేసుకుంటారు కాబట్టి తనకి నచ్చినట్టుగా నేను డాట్స్ని అయితే మార్క్ చేస్తున్నాను. అందువల్ల హైట్ వెడల్పు ఎక్కువ తీసుకున్నాను.
ఇలా చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఈ ఫస్ట్ డాట్ హైట్ కొంచెం తగ్గించండి, వెడల్పు కూడా తగ్గించుకోండి. ఒకవేళ చెస్ట్ తక్కువ అనుకోండి, ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు లేదా రెండు పావు ఇంచెస్ సరిపోతుంది. వెడల్పు ముప్పావు ఇంచు మాత్రమే తీసుకుంటే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. కానీ ఈ క్లయింట్ వచ్చేసి ప్యాడెడ్ బ్రా వేసుకుంటారు కాబట్టి నేను వెడల్పు హైట్ అయితే కొంచెం ఎక్కువ ఇచ్చాను. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కప్ షేప్ రౌండ్గా రావడం కోసం కొంచెం కర్వ్ షేప్లో ఫస్ట్ డాట్ని అయితే స్టిచ్ వేశాను. రెండో డాట్ని ఇలా క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని కూడా మనం క్రాస్గా అంటే ఒకటో డాట్కి క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని ఇలా ఒకటో డాట్కి క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా క్రాస్గా స్టిచ్ వేయడం రాకపోతే లైన్ని డ్రా చేసుకోండి. పావించి ఖర్చుతో క్రింది వైపున నేను యారోని మార్క్ చేశాను కదా, కరెక్ట్గా ఆ యారో దగ్గరికి స్కేల్తో క్రాస్గా లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి మూడు డాట్స్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా ఉందో. మధ్యలో రెండు డాట్స్, అలాగే క్రింది వైపున పై వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉండకూడదు. ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం క్రింది వైపున కాటన్ క్లాత్ తీసుకున్నాను. కాటన్ క్లాత్ పై వైపున ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాను కదా, ఆ క్లాత్ని ఆ క్లాత్ పై వైపున నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు టూ బై టూ క్లాత్ అయితే కట్ చేశాను కదా, ఆ పీస్ని ప్లేస్ చేసి ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకోండి, కన్ఫ్యూజన్ లేకుండా. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా షేప్ బెల్ట్స్ అయితే రెడీ అవుతాయి. ఒక షేప్ బెల్ట్కి మనం ఎంత ఖర్చు అయితే తీసుకుంటున్నామో రెండో షేప్ బెల్ట్కి కూడా అదే ఖర్చు తీసుకోవాలి. అప్పుడే రెండు షేప్ బెల్ట్స్ హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా రెడీ అవుతాయి. ఇలా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే ఇప్పుడే కట్ చేసేయండి, లేదంటే క్రింది వైపున ఉబ్బెత్తుగా వస్తుంది. ఇలా కట్ చేసేసి నెక్స్ట్ పై వైపున క్లాత్ని ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఈ లైనింగ్ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని పై వైపున ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ చివరన చివరికైనా స్టిచ్ వేసుకోండి, లేదా పావించి ఖర్చుతో అయినా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. క్రింది వైపున మనం కట్ చేసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి నీట్గా. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో రెండో షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకుంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. మనమంతా బ్లౌజ్ని స్టిచ్ చేసి ఎక్కడైనా ఫాల్ట్ వస్తే మళ్ళీ విప్పి స్టిచ్ వేయడం కాదు, మనం స్టిచ్ చేసేటప్పుడే ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఫ్రంట్ పార్ట్ మనకి ఓపెన్స్లో ఉంటుంది. ఒక ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా క్లాత్ వచ్చేసి రెండో ఫ్రంట్ పార్ట్ కొంచెం హెచ్చు తగ్గులు వచ్చిందనుకోండి, మళ్ళీ విప్పి స్టిచ్ వేయాలి. అలా కాకుండా ప్రతి దగ్గర ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చిందనుకోండి ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని కట్ చేసి రెడీ చేసుకున్న తర్వాత హైట్ ఇలా చూసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని రెడీ చేయగానే ఫ్రంట్ పార్ట్ని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా చెక్ చేసుకొని నెక్స్ట్ షేప్ బెల్ట్ని క్రింది వైపున మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చు తీసుకుంటూ ఫ్రంట్ పార్ట్కి ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రెండవ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకొని హెచ్చు తగ్గులు ఏమైనా ఉందా చూసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ, ఒక ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువ ఉందనుకోండి, ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. రెండో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్లో ఫ్రంట్ పార్ట్ ఏ క్లాత్ అయితే ఎక్కువ ఉంటుందో ఆ క్లాత్కి రెండో డాట్ దగ్గర చిన్నగా ఒక స్టిచ్ వేస్తే రెండు ఫ్రంట్ పార్ట్స్ కరెక్ట్ హైట్తో వచ్చేస్తాయి. అంతా స్టిచ్ చేసి ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అయిపోయింది అంటే మళ్ళీ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని విప్పి స్టిచ్ వేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి స్టిచ్ చేసేటప్పుడే ఇవన్నీ చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా చూసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా రెడీ చేసుకొని ఫ్రంట్ పార్ట్ చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. నెక్స్ట్ ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ చిన్న ఫోల్డింగ్ ఇస్తే డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది. పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక next back part side joint వైపు ఇక్కడ కొంచెం కూడా హెచ్చు తగ్గులు ఉండకూడదు. ఒకవేళ చెక్ చేసుకోండి స్టిచ్ చేసేటప్పుడే. ఒకవేళ ఎక్కడైనా ఈ సైడ్ జాయింట్ వైపు ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ హ్యాండ్స్ దగ్గర కానీ క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నా సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు రాదు. కాబట్టి ఈ సైడ్ జాయింట్ వైపు క్లాత్ కరెక్ట్గా ఉండేలా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం ఈ క్లాత్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ క్రింది వైపున లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకొని చివరికి, అంటే ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ చివరికి ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. మనం వేసిన కుట్టుకి పావించి ఖర్చుతో ఇంకొక కుట్టు వేసుకుంటే మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. క్రింది వైపున ఎక్స్ట్రా థ్రెడ్స్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి.
చూసారా, ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక చూసారా మధ్యలో డాట్ కానీ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ కానీ ఇలా నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లూజ్ని కాజా బెల్ట్ సైడు, కాజా బెల్ట్ లూజ్ని కాజా బెల్ట్ని వదిలేసి ఆరు ముప్పావు ఇంచెస్కి, హుక్స్ బెల్ట్ సైడ్ కూడా ఆరు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపు నేను ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, కరెక్ట్గా ఒక ఇంచు దగ్గర క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ ఇవ్వండి. రెండు వైపులా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి క్రింది వైపున ఫస్ట్ పావు ఇంచి ఖర్చుతో ఒక స్టిచ్ వేసుకొని క్రింది వైపున మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ చేసుకుంటే హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే రెడీ అవుతుంది. హ్యాండ్స్ స్టిచ్ వేసేటప్పుడు లోతు తీసిన సైడు ఇలా పక్క పక్కనే ఉండాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కన్ఫ్యూజన్ లేకుండా రెండు హ్యాండ్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి. చూసారా ఇలా. నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంచుకి నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి క్లాత్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా ఒక ఇంచు దగ్గర ఫోల్డింగ్ ఇచ్చాను కదా, ఆ ఫోల్డింగ్ దగ్గరికి ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అస్సలు ఉండకూడదు. లోతు తీసిన సైడు హ్యాండ్స్కి ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా ఉంటాయి. ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. టక్స్ పాయింట్ చివరి వైపున హెచ్చు తగ్గులు ఉండకుండా ఇలా నీట్గా మన హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోవాలి. Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో, మీరు పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తే అదే ఖర్చుతో రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్ని కూడా ఇలా హాఫ్ ఇంచు ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే ఇప్పుడే ట్రిమ్ చేసుకోండి ఇలా, ఓకేనా. అలాగే ఈ రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇలా నీట్గా ట్రిమ్ చేసుకొని రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా చూసుకోవాలి ఇప్పుడే. ఎందుకంటే మనం మెడ పీస్ని హ్యాండ్స్ని స్టిచ్ చేశాక చూసుకున్నారనుకోండి, ఒక హ్యాండ్ ఏమో కరెక్ట్గా వస్తుంది, ఇంకొక హ్యాండ్ కొంచెం పొడవైనా అవ్వచ్చు లేదా షార్ట్ అయినా అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ చెక్ చేసుకోవాలి రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉందా లేదా అని. నెక్స్ట్ కాజా బెల్ట్ రైట్ సైడ్ మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఈ మెడ పీస్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ను కానీ పై వైపున ఈ మెడ పీసు క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మీరు ఏ మాత్రం కొంచెం లాగినా కూడా ఈ నెక్స్ లూజ్ అయిపోయి బ్లౌజ్ వేసుకున్నప్పుడు భుజాలు జారిపోతాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర కేర్ఫుల్గా కొంచెం పాదాన్ని ఇలా టర్న్ చేసుకుంటూ జాయింట్స్ దగ్గర కూడా నీట్గా ఈ జాయింట్ ఓపెన్ అయ్యేలా ప్లేస్ చేసుకుంటూ పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఈ జాయింట్స్ దగ్గర ఓపెన్ కాలేదు అంటే ఈ మెడ పీస్ అనేది ఉబ్బెత్తుగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ బాగుండదు. కరెక్ట్గా పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ పావించి ఖర్చు తీసుకున్నాను కదా, ఆ ఖర్చు దగ్గర అంటే టర్నింగ్ దగ్గర నీట్గా టక్స్నివ్వాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా మెడ పీస్ని ఉంచుకొని ఈ టర్నింగ్స్లో ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఏ మాత్రం మీరు ఈ టక్స్ దగ్గరికి అంటే మనం వేసిన స్టిచ్ దగ్గరికి టక్స్ ఇచ్చారనుకోండి, బ్లౌజ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా మనం వేసిన స్టిచ్కి ఇలా కొంచెం క్రాస్గా టక్స్ అయితే ఇవ్వాలి. ఇలా టక్స్ ఇవ్వడం వలన మెడ పీసు ఫ్రీగా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ మెడ పీస్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా ఎంత నీట్గా మనం బ్లౌజ్ని స్టిచ్ చేస్తామో బ్లౌజ్ ఫినిషింగే కాదు ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. మీరు గమనించారా, నేను బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఐరన్ చేసినట్టే ఉంది, ఎక్కడైనా నలిగినట్టుగా ఉందా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. హెమ్మింగ్ వేశాక కూడా బ్లౌజ్ ఐరన్ చేసినట్టే ఉండాలి. ఫస్ట్ మనం పావించి ఖర్చుతో మెడ పీస్ని స్టిచ్ చేసుకుంటాం కదా, అదే పావించి ఖర్చుతో ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని పై వైపున అంటే ఈ మెడ పీసు చివరికి కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ క్లాత్ పైన మనం వేసే స్టిచ్ అనేది రాకూడదు, ఓన్లీ మెడ పీస్ పైన మాత్రమే, అది కూడా చివరికి రావాలి. ఇలా మనం మెడ పీస్ని స్టిచ్ చేయడం వల్ల బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని హెమ్మింగ్ వేసినప్పుడు ఈ మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. రైట్ సైడ్కి అసలు హెమ్మింగ్ వేసినట్టే కనిపిస్తుంది, కానీ మెడ పీస్ అనేది అస్సలు కనిపించదనమాట. ఆ విధంగా మనం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా మెడ పీస్ని కానీ బ్లౌజ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ ఈ మెడ పీసు చివరికి బ్లౌజ్ క్లాత్ పక్కనే ఇలా స్టిచ్ అయితే రావాలి. కరెక్ట్గా పావించికి మాత్రమే ఫోల్డ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువలు ఫోల్డ్ చేశారనుకోండి, మనం హెమ్మింగ్ వేసినప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది కొంచెం అటు ఇటు వెళ్ళిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసుకోవాలి.
ప్రతి point pin to pin explain చేస్తున్నాను బిగినర్స్కి. ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ప్లెయిన్ బ్లౌజే కదా అని అస్సలు తీసేయకండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈ విధంగా మీరు బ్లౌజ్ని స్టిచ్ చేయడం నేర్చుకున్నారు అంటే ప్లెయిన్ బ్లౌజే కాదు, లైనింగ్ బ్లౌజ్ కాదు, ఎలాంటి మోడల్ బ్లౌజ్ వచ్చినా మీరు ఈజీగా ఈ మెథడ్లో బ్లౌజ్ని స్టిచ్ చేశారనుకోండి, ఫినిషింగే కాదు ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ బాగా ఇచ్చారనుకోండి, ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా మెడ పీస్ని స్టిచ్ చేశాక ఎక్స్ట్రా ఉన్న ఈ మెడ పీస్ క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేయాలి. మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో ఇలా నీట్గా కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఒరిజినల్ క్లాత్ కట్ అవ్వకుండా ఇలా మెడ పీస్ క్లాత్ మాత్రమే ఇలా క్రింది వైపున ఇంకొక హ్యాండ్ సపోర్ట్తో ఇలా నీట్గా మెడ పీస్ని అయితే కట్ చేసేయాలి. ఇలా నీట్గా కట్ చేసి హెమ్మింగ్ వేసుకున్నారనుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ని ఇచ్చేస్తే ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా మెడ పీస్ని స్టిచ్ చేశాక నెక్స్ట్ హ్యాండ్ని అటాచ్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర ఈ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైన హ్యాండ్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ని ఇలా ఈ షోల్డర్ దగ్గర కుట్టు మీద కరెక్ట్గా ప్లేస్ చేసి ఇక్కడ మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున బ్యాక్ పార్ట్ క్లాత్ను కానీ పై వైపున హ్యాండ్స్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము చేస్తున్నాము అంటే ఇదే అన్నమాట మనకు గుర్తు. ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇలా మ్యాచ్ అయింది అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అని మనకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఇక్కడ ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రాలేదనుకోండి, సైడ్ జాయింట్ కూడా కరెక్ట్గా రాదు, కొంచెమైనా హెచ్చు తగ్గులు వస్తుంది. ఇదే అన్నమాట మనకి గుర్తు. మనం బ్లౌజ్ని కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాము అంటే ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తాయి. ఓకేనా? చూసారా, ఇక్కడ కూడా నాకు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి. ఇలా మ్యాచ్ అవ్వాలి. హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ రెడీ అయిందనుకోండి, సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు వస్తుంది. ఇలా బ్లౌజ్ కుదిరితే ఆటోమేటిక్గా బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత అదే కుట్టు పైన రెండో స్టిచ్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని అటాచ్ చేశాక టర్న్ చేసుకొని పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఐరన్ చేసినంత ఫినిషింగ్ వస్తుందన్నమాట ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన.
ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా అటాచ్ చేసుకుందాం. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకున్నాను. బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి లైన్ని డ్రా చేసుకోవాలి. Back part front part loose ఉంది కదా, చూసారా ఈ లూజ్ ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఇలా రావాలి. ఇంత కరెక్ట్గా మనకి మనం ఇచ్చిన మార్కింగ్స్ అంటే మనం కటింగ్లో ఇచ్చిన మార్కింగ్స్ ఇంత కరెక్ట్గా కుదిరాయి అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎందుకు రాదో చూద్దాము. మీరు కూడా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి మన మెథడ్లోనే స్టిచ్ చేసి చూడండి. బ్లౌజ్ ఫినిషింగ్తో పాటు ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నుంచి స్ట్రెయిట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇదే కుట్టు పక్కనే ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకున్నారనుకోండి, సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా blouse stitching కంప్లీట్ అయ్యాక ఒక్కసారి నడుం లూజ్ని చెక్ చేసుకోండి, ఎందుకంటే దారం మనకి రెడీగా ఉంటుంది. ఒకవేళ లూజ్ అయిందనుకోండి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్ దగ్గర నుంచి నీట్గా ఇలా ట్రిమ్ చేసేయండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా బ్లౌజ్ అనేది నీట్గా రెడీ అవుతుంది. చూసారా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఒక సైడ్ ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా కుట్టు వేసాను. రైట్ సైడ్కి టర్న్ చేశాక చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా ప్లస్ గుర్తు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఒక సైడే కాదు రెండు వైపులా రావాలి. ఇలా వస్తేనే మనం బ్లౌజ్ని కరెక్ట్గా స్టిచ్ వేసాము అని అర్థం. ఇంత కరెక్ట్గా బ్లౌజ్ రెడీ అయింది అంటే ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా blouse stitching అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకుంటే దారం రెడీగా ఉంటుంది కాబట్టి కొంచెం లూజ్ అయితే ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు బ్లౌజ్ని స్టిచ్ వేశారంటే మీకు కూడా బ్లౌజ్ అయితే ఇంతే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది.
ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక మనం తీసుకున్న ఆది బ్లౌజ్తో కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది నేను ముందు వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ సేమ్ క్లిప్ అవసరం లేదని ఈ వీడియోలో అయితే ఎండ్లో క్లిప్ అయితే యాడ్ చేయట్లేదు. ఈ బ్లౌజ్ హెమ్మింగ్ అయ్యాక ఎలా వచ్చిందో కూడా నేను వీడియో స్టార్టింగ్లోనే పోస్ట్ చేశాను కాబట్టి ఇక్కడైతే మళ్ళీ చూపించట్లేదు. మీరు ఇలా బ్లౌజ్ని స్టిచ్ వేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.